ఒక ఊరిలో ఓ సంపన్నుడు ఉండేవాడు. తనకున్న ఆస్తినంతటినీ తన కుమారులకు పంచిపెట్టాడు. కొన్నాళ్ల తర్వాత ఆయనకు జబ్బు చేసి మంచం పట్టాడు. ఆయన చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు. ఆ ధనికుని ఇద్దరు కుమారులు మరణించబోయే తండ్రి శవాన్ని శ్మశానానికి ఎలా తీసుకువెళ్లాలో చర్చించసాగారు. పెద్ద కుమారుడు తండ్రి శవాన్ని ఒక లారీలో తీసుకువెళదామంటే, రెండో కుమారుడు లారీ అయితే ఎక్కువ డబ్బు ఖర్చవుతుంది కాబట్టి ఎడ్ల బండిలో తీసుకువెళదామని అన్నకు సలహా ఇచ్చాడు. ఈ ఇద్దరు అన్నదమ్ములు తర్జన భర్జన పడుతుంటే చావు బతుకుల్లో ఉన్న ఆ ముసలి తండ్రి, ఒరేయ్, మీ ఇద్దరూ నా కోసం ఎందుకలా గొడవలు పడతారు? అదిగో ఆ మూలనున్న నా చేతి కర్రను నాకు తెచ్చివ్వండి, నేనే మెల్లగా నడుచుకుంటూ శ్మశానానికి వెళ్ళిపోతాను అని అన్నాడు విసుగ్గా. ధనం కోసం కన్న తల్లిదండ్రులనే నిర్లక్ష్యం చేసే సుపుత్రులు ఉన్నంత వరకు కుటుంబంలో శాంతి, సహజీవనం ఎలా నెలకొంటాయి? మనిషి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో జీవనం సాగించగలిగితే ఇల్లే ఇలలో స్వర్గమవుతుంది.